Hi friends, welcome to my channel. మనం ఎప్పుడు మనకు ఉపయోగపడే ఒక మంచి చిట్కాలు అనేటివి మనం చెప్పుకుంటూ ఉంటాం కదండి. అలాగే ఈరోజు కూడా మన ఇంట్లో ఉండే వాటితోటి అలాగే మన తెలివిని ఉపయోగించి ఒక అద్భుతమైనవి రెండు చిట్కాలు అనేటివి మీ అందరికీ చెప్తానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఇకపోతే మనం రెండు చిట్కాల్లో మొదటి చిట్కా వచ్చేసి పీరియడ్స్ సమయంలో మనం బయటకు వెళ్తాం. బయటకు వెళ్ళేటప్పుడు ప్యాడ్ అనేది కొందరు తెలివిగా ఉపయోగించుకుంటారు, కొందరు అనేది హ్యాండ్ బ్యాగ్లో కానీ బ్యాగ్లో కానీ మామూలుగా పెట్టేస్తుంటారు. అది మంచి పద్ధతి కాదండి. ఎందుకంటే పిల్లలు ఎవరైనా లేకపోతే పెద్దవాళ్ళు కానీ హ్యాండ్ బ్యాగ్ తెరిచినప్పుడు కూడా అది అలా కనిపిస్తే బాగోదు. పీరియడ్స్ సమయంలో మనం బయటకు వెళ్ళేటప్పుడు ప్యాడ్ అనేది చక్కగా మనం ఒక న్యూస్ పేపర్ కానీ వైట్ పేపర్ కానీ ఏదైనా ఒక పేపర్ని తీసుకొని దానిని చక్కగా కట్ చేసుకొని అయినా సరే మనం బయటికి తెలియకుండా చక్కగా పెట్టుకోవాలి. అంతేకాకుండా పీరియడ్స్ సమయంలో మనం బయటికి వెళ్ళినాక మనకి ఇంకో ప్యాడ్ మార్చుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు కూడా మనకి న్యూస్ పేపర్ అనేది చాలా అవసరం పడుతుంది. అప్పుడు ఎవరికైనా న్యూస్ పేపర్ ఉందా, న్యూస్ పేపర్ ఉందా అని అడిగితే బాగోదు. కాబట్టి ఇలా మనం బయటికి వెళ్ళేటప్పుడు ప్యాడ్ అనేది ఈ విధంగా చక్కగా ఫోల్డ్ చేసుకొని మనకి దగ్గరగా ఫోల్డ్ చేసుకొని న్యూస్ పేపర్ని సైజ్ చేసుకొని, ఇప్పుడు నేను ఎక్స్ట్రా కట్ చేశాను కాబట్టి ఆ ఎక్స్ట్రా మర్చేసి నేను ఇక్కడ ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా మా చిన్నప్పుడు పొట్లాలు కట్టేటప్పుడు ఇదే విధంగా పొట్లాలు కట్టేవాళ్ళు. మీకు కూడా ఈ విషయం చాలా బాగా తెలిసే ఉంటుంది. ఆ విధంగా చక్కగా పొట్లం కట్టుకోండి. మీకు అందరికీ పొట్లం తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు అయితే ఇగోండి ఈ విధంగా నేను ఇక్కడ ఎలా చూపిస్తున్నాను అలాగా చక్కగా పొట్లం అనేది కట్టుకోండి. టైట్గా లాగి కట్టుకోండి, ఊడిపోకుండా చాలా చక్కగా ఉంటుంది. ఈ విధంగా కట్టుకొని వెళ్ళినట్లయితే హ్యాండ్ బ్యాగ్లో కానీ వేసినట్లయితే ఎవరైనా తీసినప్పుడు కూడా ఇది ఏందో అనుకుంటారు, కానీ అది ప్యాడ్ అనే విషయం తెలియదు. అలాగే మనం ప్యాడ్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చిందనుకోండి, న్యూస్ పేపర్ కావాలని ఎవరిని అడగవసరం లేదు, ఈ న్యూస్ పేపర్ని యూస్ చేసుకోవచ్చు. ఇకపోతే మన నెక్స్ట్ టిప్ వచ్చేసి లిప్స్టిక్ అండి. లిప్స్టిక్ చాలామంది రాసుకుంటూ ఉంటారు. కొందరికి ఏంటంటే లిప్స్టిక్ రాసుకుంటారు, తర్వాత మన పెదవేళ్ళు అనేవి పగిలిపోతూ ఉంటాయి. పగిలిపోయిన సమయంలో వ్యాజ్లిన్ రాయాలి. వ్యాజ్లిన్ బయటికి వెళ్తాం, వ్యాజ్లిన్ రాస్తాం, కానీ లిప్స్టిక్ అనేది మనం రాసుకోవడానికి వీలు పడదు. అలాంటప్పుడు వ్యాజ్లిన్ లిప్స్టిక్ కలిపి చక్కగా రాసుకోవచ్చండి. ఒక చిన్న కప్పు తీసుకోండి, లేకపోతే ఒక చిన్న డబ్బా తీసుకోండి. అందులో ఎంతో చక్కగా కొద్దిగంత వ్యాజ్లిన్ అలాగే అందులో కొద్దిగంత లిప్స్టిక్ వేసి బాగా రెండింటిని కొంచెం తొందరగా కలవండి. రెండును లిప్స్టిక్ ఎంత వ్యాజ్లిన్ ఎంత తీసుకుంటున్నామో దానికి రెండింతలుగాను లిప్స్టిక్ తీసుకోవాలండి. అలా అయితేనే చాలా చక్కగా కలుస్తుంది, అలాగే చక్కగా పెదవులకు కూడా పడుతుంది. ఇప్పుడు వ్యాజ్లిన్ తక్కువ లిప్స్టిక్ తక్కువ వ్యాజ్లిన్ ఎక్కువ ఉంటే అసలు ఇది వ్యాజ్లిన్ తక్కువ లిప్స్టిక్ కొంచెం ఎక్కువ ఉంటే చాలా చక్కగా ఉంటుంది. ఇదైతే నేను ఇప్పుడు మీకు ఇది శాంపిల్కి అయితే చూపిస్తున్నాను. ఎవరైనా పెదాలు పగిలిపోయిన వాళ్ళు లిప్స్టిక్ వేసుకోవాలి తప్పదు అనుకునే వాళ్ళు, రెండు టైం సెట్ అవ్వని వాళ్ళు ఈ విధంగా రెండింటిని బాగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ ఎలా మిక్స్ చేస్తున్నా ఇది మీకు చూపిస్తున్నానండి.
లిప్స్టిక్ పెట్టుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందని ఈ విషయం చెప్తున్నాను. లిప్స్టిక్ పెట్టి పెదాలు పగిలిపోయే వాళ్ళకి ఇప్పుడు చూడండి ఎంత చక్కగా లిప్స్టిక్ ఉంది. అంతేకాకుండా లిప్స్టిక్ షైనింగ్ ఇస్తుంది, అలాగే మన పెదాలు పగిలిపోకుండా ఉంటుంది. అలాగే లిప్స్టిక్ బయటకు వెళ్ళేటప్పుడు లిప్స్టిక్ పెట్టుకున్నాం అనే ఫీలింగు బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. చూడండి, నేను అలా కలుపుకున్నాను, లిప్స్టిక్ పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మీరు కూడాను లిప్స్టిక్ ట్రై చేయండి. పెదాలు పగిలిపోకుండా చక్కగా లిప్స్టిక్ షైనింగ్గా చాలా అందంగా ఉంటుంది. చూడండి.